జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేకొండ మండల కేంద్రంలో రైతు వేదికలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో వారి ఆధ్వర్యంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అన్నదాతల అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు ఆధునిక వ్యవసాయ విధానంలో ఉత్పత్తి పెంచుకొని ఆదాయం పొందాలని అన్నారు.
పెట్టుకునేది, గొర్రెలతో మందలు పెట్టుకునేది. మందలు పెట్టుకోవడం వల్ల సేంద్రియ ఎరువులతోని మనం పంటలు తీసుకునేది. ఎందుకంటే గువ్వ తిన్నోడు గట్టిగా ఉండేది. ఆ అంబలి దొరుకుతలేదు, ఆ గట్క దొరుకుతలేదు, ఆ జొన్నలు దొరుకుతలేదు. నేను చిన్న పిల్లలప్పుడు రెండో తరగతి మూడో తరగతి చదివేటప్పుడు మా నాయనతో పోయేది. ఎక్కడ పోయినా నాలుగు వందల ఎకరం పజ్జొన్నలు, వెయ్యి ఎకరం పజ్జొన్నలు, శివారు మొత్తం కూడా వేల ఎకరాలలో జొన్న పంట వేసేది, శనగలు వేసేది, వాణిజ్య పంటలన్నీ కూడా మనం వాడుకునే నిత్యావసర వస్తువుల ధర పంటలన్నీ కూడా మనం వేసుకొని తినేది. కానీ ఈరోజు నూకలు వస్తుంది, నేనేం చేయాలి అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితిని రైతులు మనం వెనుక నాట్లు వేసుకోవడం, పత్తిని కూడా వెనుకేసుకొని మనం గులాబీ రంగు పువ్వులు తెచ్చుకోవడం. అదే.